హాయ్ అండి, welcome to S R fashion nine two nine. మల్చందేరి జాంధాని fancy అండి. ఇంకో వీడియో వస్తుంది. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. మార్నింగ్ పెట్టిన వీడియోస్ టూ వీడియోస్లో నుంచి అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. సూపర్ డిజైన్స్ అండి, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా కనకాంబరం కలర్ వస్తుంది and green colour border, gap border, మధ్యలో బుట్టి. చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తాయి. ఎక్సలెంట్ పీసెస్ అంటే ఎక్సలెంట్ పీస్ అండి. ఓకే, మిస్ అవ్వద్దు. Only five fifty ma'am. Shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. పాటలు ఇదండి. కొంచెం కొంచెం కట్ చెంగు దగ్గర కొంచెం డ్యామేజ్ వచ్చిందండి, పోగొచ్చినట్టు కట్టు చెంగు దగ్గరే అది కూడా. ఇది బ్లౌజ్ అండి. డ్యామేజీ ఉండదుగా అని అడుగుతున్నారండి. డ్యామేజీలో అవే కానీ తొంభై తొమ్మిది శాతం రాలేదండి. ఏదైనా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి మ్యామ్. చిన్న డ్యామేజ్లు అండి, హోల్స్ కాదు, ఇట్లా దారాలు వస్తాయి అంతే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే ఫోర్ డబల్ నైన్కే ఇస్తానండి ఈ శారీ. ఫోర్ డబల్ నైన్కే ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి స్క్రీన్ మీద పెడతాను. మీకు ఎవరికైనా కావాల్సింటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంటుంది. పళ్ళు సూపర్ ఉంది కదండి కలరు, నిజంగా చాలా బాగుందండి. ఏమంటారు? చాలా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా మంచి లైట్ లక్స్ గ్రీన్ అనాలా స్కై బ్లూ అనాలా అర్థం కావట్లేదు, కానీ మంచి border border double double border and చిన్న చిన్న బుటీస్. మిస్ అవ్వద్దండి, చాలా బాగున్నాయి. Only five fifty free shipping అండి. ఇది బ్లౌజు. ఇదిగోండి, కట్టు చెంగు దగ్గర చిన్న హోల్, కట్టు చెంగు దగ్గర. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. ఐదు వందల యాభై రూపాయలండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మ్యామ్. ఇది టూ కలర్ షేడ్ అండి. ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లోకి ఆరెంజ్ కలర్ అనమాట. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా కలర్స్ ఉన్నాయండి బాబు ఇందులో. లంగావని స్టైల్ లాగా వస్తుందండి ఇది. ఆర్ ఇది చూసారా, ఇది ఆరెంజ్, ఇది ఎల్లో, ఇది వచ్చేసరికి ఒక రకమైన పీచ్ కలర్, కనకాంబరం కలరా సపోటా కలరా అర్థం కావట్లా. ఇక్కడ వచ్చేసరికి pink colour, Multi colours అండి, చాలా బాగుంది.
Multi colours, multi colours.
అంటే ఇది లెహంగా కుట్టించినా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అయితే పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి, ప్లెయిన్ బ్లౌజ్ పింక్ ఇచ్చాడు. దీనికి చిన్న హోల్ ఒకటి వచ్చిందండి, నేను చూపిస్తాను, ఇప్పుడే జస్ట్ చూశాను నేను. అది కట్టు చెంగు దగ్గర చిన్న హోల్ అండి. ఓకేనా? Five fifty free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మల్టీ కలర్స్ చాలా బాగుంది సార్, డిఫరెంట్గా ఉందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బార్డర్ వస్తుంది, లక్స్ గ్రీన్ అండ్ ఇది వచ్చేసరికి బుట్టీస్ అనమాట. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. ఐదు వందల యాభై రూపాయలండి, ఓన్లీ ఐదు వందల యాభై. సూపర్ ఉందండి శారీ. పైకి లక్కమ చీర. ఇది డ్యామేజ్ కాదండి, కొంచెం పోగు వేరుగా వచ్చింది అంతే, ఇంకేం లేదండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడండి ఇలాగా. ఓకేనా? ఎక్సలెంట్ ఉందండి. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మమ్మ మజాక. మంచి గ్రే కలర్ అండి. గ్రే కలర్కి ఇలా డిజైన్ ఇచ్చాడండి, బాగుంది. చాలా లైట్ వెయిట్ వచ్చిందండి శారీ, చాలా బాగుంది. ఓకే, ఫోర్ డబల్ నైన్ అండి ఈ saree, only four double nine ma'am, only four double nine అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ కలర్కి ఇక్కడ కలర్కి కొంచెం వేరియేషన్ ఉంది చూసారా, లంగావని స్టైల్ లాగా వచ్చింది. ఇది కూడా శారీ అయితే చాలా బాగుంది. అయితే ఇదిగోండి, ఇది బ్లౌజు కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఓకేనా? శారీ అయితే బాగుంది కానీ డిఫరెంట్గా ఉంది, డ్యామేజ్ ఎక్కడా లేదు. Four double nine ma'am. ఇది ఏంటంటే ఇన్ని కలర్స్ ఉన్నాయని అనొద్దు. ఇక్కడ కాఫీ కలర్ ఇచ్చాడు, ఇక్కడ వచ్చి గ్రే కలర్లో థిక్, అలాగే పళ్ళు దగ్గర గ్రే కలర్లో లైట్. ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తే తీసేస్తే త్రీ హండ్రెడ్కి వచ్చినట్టేనండి. ఇది ఫోర్ హండ్రెడ్కి వచ్చినట్టే మీకు, అంతే. పళ్ళు అండి సూపర్ ఉంది కదా, చాలా బాగుందండి. పళ్ళు ఇలా వస్తుంది.
శారీ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది కదా, కలర్ కూడా బాగుందండి. ఇదిగోండి, దీనికి ఎడ్జ్ లేదు. కట్ చెంగులో చెంగు మనం కుచ్చులు పోసుకుంటాం కదా, అక్కడే ఎడ్జ్ లేదండి, కానీ కొంచెమేనండి. అది చక్కగా రోల్ చేయించేసుకోవచ్చు, కనపడదు. లేదు లెహంగాలు కుట్టించుకుందామంటే లెహంగాలకైనా కుట్టించుకోవచ్చు. ఇటు పెద్ద బార్డర్ వచ్చింది కదా, కట్ చెంగులో పెద్ద చిన్న బార్డర్ వచ్చింది. ఆ బార్డర్ కూడా తీస్తే పెద్ద బార్డర్ అయ్యిద్ది కదా. ఇది బ్లౌజ్, బ్లౌజ్కి ఇట్లా బార్డర్ ఇచ్చాడు. Only only four double nine అండి. Only four double nine ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా కనకాంబరం కలరు అండ్ శారీ మొత్తం కూడా వీవింగ్ ఏనండి. ఇది ఫినిషింగ్ నీట్గా వచ్చింది, చాలా బాగుంది. గుచ్చుకోవట్లేదండి. ఏదైనా ఉంటే నేను చెప్తాను. శారీ అయితే చాలా బాగుంది. Only five fifty ma'am. Excellent pieces అండి ఇవన్నీ కూడా. ఫైవ్ ఫిఫ్టీ అండి. కట్టు చెంగు చెంగు దోపుకున్న దగ్గర అండి. చిన్న చిన్నవి వస్తుందండి, రాకుండా ఏముండదు. దానికి తగ్గించారు కదా అంటే అది ఎడ్జ్ కదా కనపడిద్ది, అలా ఇష్టమైన వాళ్ళే తీసుకుంటారు కొంచెం, అందుకని అది అలా తగ్గించాల్సి వచ్చిందండి. ఇది బ్లౌజు. శారీ అయితే బాగుంది, ఓకేనా. దానికి డ్యామేజ్ కొంచెం వచ్చిందండి. Four double nine free shipping అండి. పళ్ళు ఇక్కడ వచ్చేసరికి మనకి మెహందీ కలర్లో ఇది ఒక కలరు అండ్ బార్డర్ వచ్చేసరికి మంచి వైన్ కలర్ బార్డరు, బుటీ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. చాలా బాగుంది. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
కింద బాగున్నాయి వెరైటీగా.
వీడియో కానీ కనపడే మంచి కనకాంబరం కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తాయండి. సూపర్ ఉంది కదా, కళ్ళనేతలాగా ఉందండి. శారీ అయితే ఎక్సలెంట్ పీసు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. Only five fifty free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. పళ్ళు అండి. ఇది వచ్చేసరికి డబుల్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా మీనా వీవింగ్ వచ్చింది. సూపర్ ఉందండి. ఇది మార్నింగ్ పెట్టాను ఇలాంటి శారీ ఒకటి, చాలామంది అడిగారండి. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇదిగోండి, మనం కుచ్చులు పోసుకుంటాం కదా, కుచ్చుల దగ్గర వచ్చింది చిన్న డ్యామేజ్, పెద్దదేం కాదు, అసలు కనపడిన కూడా కనపడదండి. శారీ అయితే చాలా బాగుంది. Five fifty free shipping ma'am. చిల్ల ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఏం చేయాలి చూడండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి ఎల్లో కలర్ అండి, చామంచి ఎల్లో అంటారు కదా, అదేనండి. డిజైన్ కూడా చాలా బాగుంది, సూపర్ ఉందండి డిజైన్. ఇది పైట్ పైట్ పిన్ను పెట్టుకుంటాం కదా, పైట్ పిన్ను పెట్టుకునే దగ్గర వచ్చిందండి డ్యామేజ్. యాక్చువల్గా ఇది కనపడదు, అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవచ్చు, అస్సలు కనపడదండి. క్వాలిటీ కానీ శారీ కానీ సూపర్ ఉంది. అక్కడ ఒక్క చోటేనండి, చూద్దాం ఇంకెక్కడైనా వస్తే చెప్తాను, లేకపోతే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఎంత బాగుందండి కలరు. ఇది బ్లౌజ్. ఓకేనా? బ్లౌజ్కి వచ్చేసరికి బార్డర్ ఇలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. ఎంత చామంచి కలర్, ఎంత ఎల్లో అంటే సూపర్ ఉందబ్బా, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? Thank you ma'am.